వాళ్ళు ఏమైనా ఎందుకైపోతే ఇప్పుడు ఎన్ని చూస్తున్నాం ఎన్ని ఇన్సిడెంట్స్ చూస్తున్నాం ఎవరు బాబా వండేంటి వంట చేసింది నువ్వా ఈ పేరేంటి ఎంతమంది వంట వాళ్ళు మరి ఎందుకు పోయి నలుగురికి టార్గెట్ అవసరం వాళ్ళు నలుగురు ట్యాబ్లెట్ ఏమో ఎవరెవరు వాళ్ళు వంట వాళ్ళు ఎందుకని వాళ్ళు ఎవరు ఇది ఎవరు కరిగే వాళ్ళు ఎవరు శ్రీపత్ ఎవరు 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 పెట్టింది మునవరెవరు లేదండి రోజు అడుగుతారు దిగుతావా లేదు ఇవాళ పాడైపోయే వరకు లోపలే పెట్టుకున్నా పిల్లలు బతుకరా పిల్లలు ఉన్నారా నువ్వు అదే పెట్టావా అదే పెట్టా మంచి ఇక్కడ తింటావా వంట ఇవాళ అంటారా ఏదో మార్చడం ఇంత కప్పు వాసన వస్తున్నాండి గంజి బియ్యం గంజి బియ్యం ఇది గంజి బియ్యం పొంగతో పొంగ ఎన్ని కిలోల బియ్యానికి ఎంత పప్పు వేస్తారు పప్పు వేయ పొంగి పొంగలు ఏంటి పొంగతో మిర్యాలు మిరియాలు నువ్వు కొత్తగా చెప్తున్నావు వెళ్ళే అన్నంలో బిర్యానీ మిర్చి వేయ కాలి పెట్టి దానికి పొంగల్ అంటారా అంటే ఒంట వచ్చారు నేర్చుకుంటా పొంగల్ లో ఏమేస్తారు మీ మేర ఏంటి ఇవ్వాలే పెడతావు జీలకర్ర కూడా వేద్దా